శ్రీ కాళహస్తి క్షేత్ర మహత్యం మొదటి భాగం. అప్పటికి సృష్టి ప్రారంభం కాలేదు. పరమేశుని కుడి భాగం నుండి బ్రహ్మ, ఎడమ భాగం నుండి విష్ణుదేవుడు, మనసు నుండి రుద్రదేవుడు పుట్టారు. పరమశివుడు అంతటా బ్రహ్మదేవుని చూచి వాయు, క్రిమి, కీటక, జలచర, మృగ, జంతు, నర, దేవ సమూహంతో కూడిన ప్రపంచమును సృష్టింపజేయు పని నీది. సృష్టి క్రమమింకా ప్రారంభింపచేయు అన్నాడు. పరమేశ్వరికప్పుడు పదవి అయితే వచ్చింది కానీ పని అయితే తెలియలేదు. బ్రహ్మకు అంతా అయోమయమైపోయింది. ఎంతసేపు యోచించినా ఆయనకొక దారి దొరకలేదు. శంకరుని అంతటా నమస్కరించి, దేవా, పరాశక్తి సమేత పరమేశ్వరుడు నీవు వినియోగించిన నువ్వు వియోగించిన సృష్టి విద్య నాకు తెలియటలేదు. దయ ఉంచి నాకు పాండిత్యము కలిగే ఉపాయం చెప్పుమని బ్రహ్మ ఆ దేవాది దేవుణ్ణి వేడుకున్నాడు. అంతటా పార్వతీపతి దయామయుడై, వత్స, చింతపడకు. దక్షిణ కైలాసమున పర్వతం ఉన్నది. అది మహాయోగులకు తపోనిలయం. అందు ప్రముఖ శిఖరమయ్యున్నది. అదొక శిఖరం నందు కర్పూర కాంతిగల వాయులింగమయ్యున్నది. అది నా ప్రతిరూపము. నీవు ఆలోచింపక అచ్చటకు పోయి బిల్వదళము చేత వాయులింగమును ఆరాధించుము. నీకంతటా సృష్టి విద్య రహస్యము బోధప బోధపడును అని ఉపాయం తెలియజేసెను. పార్వతీపతి చేసిన ప్రకారం బ్రహ్మదేవుడు దక్షిణ కైలాసం వెళ్ళి చూచాడు. ఆయనకు అక్కడ స్నానం చేయాలన్నా శివ అభిషేకం చేయాలన్నా నీరు ఎక్కడా కనపడలేదు. పరిసరాలన్నీ తిరిగి చూచిన ఫలితం లేకుండా పోయింది. అంతటా పరమేశ్వరుని ప్రార్థించగా శివ మహోన్నత్మకంగా వాని చెంత నొక జలాశయమును ప్రత్యక్షమైనది. దాని పేరు కైవల్య తీర్థము. ఈ కైవల్య తీర్థంలో స్నానం చేసి బ్రహ్మదేవుడు మారేడు దళముతో శివలింగాన్ని అలంకరించాడు. కానీ స్తోత్రం చెప్పడం రాలేదు. మహేశ్వరుని ప్రార్థించడానికి నోటి వెంట నొక మాట ఆయన పెళ్ళగిల్లక రా రాక మదన పడుతున్న ఆ బ్రహ్మదేవుని అవస్థ గ్రహించిన పరమేశ్వరుడు అదృశ్యముగా నుండియే సమీపన సరస్వతీ తీర్థము పేరున మరి యొక్క తీర్థమును సృష్టించెను. ఆ తీర్థమును చూడగానే బ్రహ్మదేవుడు తనకు ఎవరో చెప్పినట్లు చివాలున లేచి సరస్వతీ తీర్థంలోని నీరును ముమ్మార్లు మూడు గుర్కలు తాగి వచ్చి లింగం ముందు కూర్చున్నాడు. బ్రహ్మ నోటి వెంట శివస్తోత్ర పదజాలం సముద్ర తరంగములే ప్రవహించెను. అంతటా పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, సుర జ్యేష్ఠ, నీకిప్పుడు సృష్టి చేయగల ప్రతిభ ప్రసాదించాను. ఇంకా నీవు నీ కార్యమును మొదలుపెట్టు అన్నారు.
అంతటా బ్రహ్మ కరములు ముఖసించి కైలాసవాస కరుణాలయ, నీ అనుగ్రహము నేనిప్పుడు సృష్టి చేయగల వాడినయ్యాను. సృష్టి అంతా మాయ మాయామాయే. జగతిలో మానవులు పాపకర్మలు కాగలరు. అట్టి వారికి పాపనాశన మార్గం మీరే చూపదగినవారు. నేటి నుండి ముందు కాలమున ఎవరు అయినా గాని కర్పూర గంధంగల నీటిచే ఈ వాయులింగమును అభిషేకించి బిల్వార్చన పూజలు చేయువానికి మోక్షసిద్ధి అగును. ఈ సరస్వతీ తీర్థములో పవిత్ర దోదకము సేవించి వారికి జ్ఞానోదయం అగును. ఇచ్చటికి ఇచ్చటి కైవల్య తీర్థం స్నానమాచరించి సరస్వతీ తీర్థమును చూచి నమస్కరించిన వారికి మనోనిశ్చలం ఏర్పడి వాకృద్ధి కలిగి విద్యా వికాసములు ఏర్పడి పండిత సభా గౌరవమును సిద్ధించునున్నట్లుగా గ్రహింపుము అని ప్రార్థించగా మహాదేవుడు మహాదేవుడు అట్లే అని ఆశీర్వదించాను. అంతటా బ్రహ్మదేవుడు శివలింగ ప్రతిష్ఠ గావించి అనంతరం సకల చర జీవరాశులు సృష్టించాడు. పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా సాక్షాత్కరించిన పద్మాసన, నీ కోరిక ఫలించింది. దేవతలలో నీకు అగ్రస్థానం ప్రసాదించున్నాను. నీవు నన్ను సేవిం సేవింపగా వచ్చినప్పుడు ప్రతిష్ఠించిన లింగము ఇంకా మీద బ్రహ్మేశ్వర లింగము లేదా బ్రహ్మలింగంగా పేరున ఈ శ్రీ కాళహస్తీశ్వర క్షేత్రంలో సుప్రసిద్ధమై పూజింపగలదని వరం ఇచ్చి యథార్థమయ్యాడు ఆ పరమశివుడు.